Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి ఈ వీడియోలో పన్నీర్ రోల్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తూ ఉన్నాను. అది కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసి చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కప్ నిండా కర్డ్ తీసుకున్నాను. దాన్ని మెత్తగా బీట్ చేసి పెట్టాను, లైక్ క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా. ఇప్పుడు ఇందులోకి మసాలాలు అనేటివి యాడ్ చేస్తూ ఉన్నాను. సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, దీంతోపాటు కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ధనియా పౌడర్ వేస్తూ ఉన్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. దీని తర్వాత ఇందులోకైతే చాట్ మసాలా యూస్ చేస్తున్నానండి. చాట్ మసాలా చాలా తక్కువగా యూస్ చేయాలి, జస్ట్ ఒక పించ్ వేసాను అంతే. దీని తర్వాత ఇందులోకైతే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అనేది వాడుతూ ఉన్నాను. గరం మసాలాతో పాటు కొద్దిగా షాహీ పన్నీర్ మసాలా కూడా యాడ్ చేస్తూ ఉన్నానండి. ఇవన్నీ ఉప్పు కారాలు ఇవన్నీ కూడా మీరు ఏ క్వాంటిటీలోకి చేస్తున్నారో దానికి తగ్గట్టుగా తీసుకోండి. ఈ పన్నీర్ మసాలా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యూజ్ చేశాను అది కూడా. అండ్ దాని తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేస్తూ ఉన్నాను. ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా బీట్ చేసుకోవాలి కర్డ్లో. అంతా ఇలా ఉండలు లేకుండా మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉన్నాను. కలుపుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని పక్కకు పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఇంకా పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. Very small pieces. మనం రోల్ చేసేటప్పుడు చాలా చిన్న పీసెస్ అయితేనే రోల్ చేయడం ఈజీ అవుతుంది అండ్ టేస్ట్ కూడా ప్రతి బైట్కి పన్నీర్ తగులుతూ చాలా బాగుంటుంది. సో దానికోసమని చిన్న చిన్న పీసెస్గా పన్నీర్ని అయితే కట్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇలా మొత్తం పన్నీర్ని అంతా కూడా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి మనం ముందుగా మసాలా మిక్స్ చేసి పెట్టాం కదా, అందులోకి ఈ పన్నీర్ ముక్కలన్నిటినీ యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇవి మొత్తం యాడ్ చేసేసుకొని బాగా అంతా ఆ గ్రేవీ ఏదైతే ఉందో కర్డ్ మిక్చర్ పన్నీర్కి పట్టేలాగా బాగా కలుపుకుంటూ ఉన్నాను. కలుపుకొని దాని తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ దీనికైతే రెస్ట్ ఇచ్చేసేయాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా పన్నీర్ రోల్లోకి వెజిటబుల్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఒక హాఫ్ క్యాప్సికమ్ తీసుకున్నాను, అది సన్నగా స్లైసెస్ లాగా కట్ చేస్తూ ఉన్నాను. టూ ఆనియన్స్ తీసుకున్నాను, అది కూడా సేమ్ స్లైసెస్ లాగానే పొడవుగా కట్ చేశాను. అండ్ హాఫ్ టమాటో తీసుకున్నాను. ఇందులోకి టమాటో ఎక్కువగా పడదండి, సో అందుకని జస్ట్ ఒక హాఫ్ టమాటో అయితే వేస్తూ ఉన్నాను.
ఇలా వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. And twenty minutes rest time కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆ పన్నీర్ ముక్కల్లోకి కొద్దిగా కసూరి మేతి అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, దీన్నైతే స్కిప్ చేయకండి. ఇలా కసూరి మేతి కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇంకా ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది వేస్తూ ఉన్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకైతే ఒక టేబుల్ స్పూన్ అంతా సాజీరా అనేది వేస్తూ ఉన్నానండి. అది కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ మిక్చర్ మొత్తాన్ని ఈ ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం పన్నీర్నంతా వేసేసుకొని ఇదంతా కొద్దిగా దగ్గర పడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. లిక్విడ్లా లేకుండా కొద్దిగా థిక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా త్వరగా కూడా దగ్గరకు వచ్చేస్తుంది. సో అప్పటి వరకు దీన్ని బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఇలా కర్డ్ మిక్చర్ మొత్తం దగ్గరకు వచ్చేసి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్, క్యాప్సికమ్, టమాటో ఇవన్నీ యాడ్ చేస్తూ ఉన్నాను. బేసిక్గా రోల్లో పచ్చి ఆనియన్స్ కూడా యూజ్ చేయొచ్చు, బట్ పిల్లలకి ఇష్టం లేదు అనేసి నేను మొత్తం ఆనియన్ ఇక్కడే యూజ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ పచ్చి ఆనియన్ తోటి ఇష్టమైతే మాత్రం కొంచెం హాఫ్ ఆనియన్స్ పక్కకు తీసుకొని తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు రోల్ చేసేటప్పుడు. ఇలా వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఆనియన్ కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం అంతా చల్లారనిచ్చుకోవాలి. ఇక్కడ పన్నీర్ రోల్కి స్టఫింగ్ అయితే మాత్రం మొత్తం రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా చపాతీస్ రెడీ చేస్తూ ఉన్నాను. మీరు ఈ చపాతీస్ నేను చేసే ప్లేస్లో బయట రెడీమేడ్ పరోటా ప్యాకెట్స్ దొరుకుతాయి కదండి, అవి కూడా తెచ్చుకొని ఫ్రై చేసుకొని మధ్యలో ఈ స్టఫింగ్ లాగా పెట్టుకొని రోల్ చేసుకోవచ్చు. బట్ అది హెల్దీ కాదు అనేసి నేను ఇంట్లో చపాతీస్ ఎలా అయితే ప్రిపేర్ చేస్తానో అవే చేస్తూ ఉన్నాను. కాకపోతే కొద్దిగా మందంగా చేసి చపాతీ అనేది ఎక్కువ సాఫ్ట్గా ఉండేలాగా చూసుకుంటూ ఉన్నాను రోల్ చేయడానికి. ఈరోజు నేను ఈ పన్నీర్ రోల్ని వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్ వాళ్ళతోటి మాట్లాడుతూ చపాతీస్ అనేది రెడీ చేస్తూ ఉన్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా టైం అవుతుందని. పిల్లలకి కూడా చాలా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Very healthy and very tasty అనమాట. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా మొత్తం అన్ని చపాతీస్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను పిల్లల లంచ్ బాక్స్ కోసం చేస్తున్నానని చెప్పాను కదండి. చపాతీ వేడిగా ఉండడం కోసం సిల్వర్ ఫాయిల్లో వీటిని అయితే రోల్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ కొద్దిగా టమాటో కెచప్ అయితే వేసుకొని చపాతీకి బాగా రబ్ చేస్తూ ఉన్నాను. అండ్ దీని తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి స్టఫింగ్ని అయితే పెడుతూ ఉన్నాను. దీనిపైన మీకు నచ్చితే మాత్రం కొద్దిగా మ్యానీస్ కూడా యూస్ చేయొచ్చండి, బట్ నేనైతే యూస్ చేయట్లేదు. అండ్ ఆనియన్స్ ఆల్రెడీ చెప్పాను కదా పిల్లలకి పచ్చివి నచ్చవనేసి మొత్తం పన్నీర్ తోటే ఫ్రై చేశాను. సో అందుకని ఎక్స్ట్రా నేనైతే యాడ్ చేయట్లేదు. ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని రోల్ అయితే రెడీ చేసి పెడుతూ ఉన్నాను. అండ్ మధ్యలోకి కొద్దిగా కట్ చేస్తూ ఉన్నాను. పిల్లలు తీసుకొని తినడానికి వీలుగా ఉండేలాగా ఇలా రోల్ని అయితే మాత్రం మధ్యలోకి కట్ చేస్తూ ఉన్నాను. అండ్ బాక్స్లో పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుందని ఇలా కట్ చేసి వాళ్ళకైతే పెట్టేశాను. చూసారు కదండి, చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించేసిన తర్వాత ఈరోజు నేను మా వారు ఒక గృహప్రవేశంకి అటెండ్ అవుతూ ఉన్నామండి. సో ఇంకా వాళ్ళని పంపించేసి మేము కూడా రెడీ అయ్యేసి ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయాము. ఈరోజు అయితే నేను ఒక మంచి మెరూన్ శారీ వేసుకున్నాను. దానికి కాంట్రాస్ట్గా బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్లో ఉన్న బ్లౌజ్ అయితే వేసుకున్నాను. యాక్చువల్గా ఈ శారీ మీదకి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, నేను కాకపోతే ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది అనేసి కాంట్రాస్ట్లో కుట్టించుకున్నాను. దానికి నా బీడ్స్ జ్యువెలరీ వేసుకున్నాను అనమాట, పెండెంట్ అలాగే గ్రీన్ బీడ్స్ వేసుకున్నాను. పూజ కూడా చాలా బాగా జరిగింది. అండ్ వీళ్ళ హౌస్ ఇంటీరియర్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా వెంటనే పూజ అయిపోయినాక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చే టయానికి ఆల్మోస్ట్ పిల్లలు వచ్చే టైం అయిపోయింది. సో నెక్స్ట్ వాళ్ళకి స్నాక్స్ అయితే కుక్ చేసి పెట్టాను. దాని తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. గోంగూర చట్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తూ ఉన్నాను మీ అందరికి కూడా. ఫస్ట్ అయితే పల్లీలు డ్రై రోస్ట్ చేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాగా ఫ్రై చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత ఇలా ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని గ్రీన్ చిల్లీస్ని అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఇలా గ్రీన్ చిల్లీస్ మొత్తాన్ని పక్కకు తీసేసుకొని అదే ప్యాన్లో నెక్స్ట్ గోంగూర మొత్తాన్ని బాగా ఒలుచుకొని కడిగి పెట్టానన్నమాట. దాన్ని అయితే వేస్తూ ఉన్నాను.
ఇలా గోంగూర మొత్తాన్ని కూడా బాగా మెత్తగా ఉడికిచ్చేసి పెట్టాను. దాని తర్వాత ఇందులోకి నేను గార్లిక్ అలాగే జీలకర్ర యాడ్ చేస్తూ ఉన్నాను. కొంచెం వెల్లుల్లి ఎక్కువగానే పడుతుందండి ఈ చట్నీకి, సో కొద్దిగా ఎక్కువగా తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర అయితే వేసుకొని అది కూడా ఒక వన్ మినిట్ వరకు అలా ఫ్రై చేస్తూ ఉన్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంక ఇవన్నీ కూడా చల్లార్చుకుంటూ ఉన్నాను. నేనైతే ఈరోజు రోట్లో రుబ్బుతూ ఉన్నాను పచ్చడిని. మీరు ఒకవేళ మిక్సీకైనా వేసుకోండి. అండ్ చాలా సింపుల్గా కూడా ఉంటుంది ఈ చట్నీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో. ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ రోట్లో కొన్ని పల్లీలు వేసుకున్నాను. నేను పల్లీలు ఎక్కువగా ఫ్రై చేసుకుంటాను, వేరే కర్రీస్లో కూడా యూజ్ చేయొచ్చు అనేది. అలా కొన్ని పల్లీలు అయితే ఈ చట్నీకి తగినంతగా తీసుకొనేసి ఫస్ట్ పల్లీలు మొత్తం మెత్తగా దంచుతూ ఉన్నాను. దాని తర్వాత గ్రీన్ చిల్లీస్ వేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకొని మెత్తగా దంచుతూ ఉన్నాను. గ్రీన్ చిల్లీస్ కూడా మెత్తగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇందులోకి వెల్లుల్లి యాడ్ చేస్తూ ఉన్నాను. వెల్లుల్లి కూడా మెత్తగా రుబ్బుకున్న తర్వాత నెక్స్ట్ అయితే గోంగూర మొత్తాన్ని వేసుకొని పచ్చడి మొత్తాన్ని మెత్తగా దంచుకోవాలి. దాని తర్వాత ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకొని మీకు ఒకవేళ తక్కువైతే యాడ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ చట్నీని అయితే. చట్నీ మొత్తం రెడీ అయిన తర్వాత మనం తినే ముందు కొద్దిగా పచ్చి ఆనియన్ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోండి. వేడి వేడి అన్నంలో కొంచెం ఈ చట్నీని అలాగే కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అంతే అండి ఇవాళ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది ఎంజాయ్ చేయండి. Thank you so much for watching this video. See you in the next video. Bye bye.